హలో అండి అందరికీ నమస్తే వెల్కమ్ బ్యాక్ సో డైలీ లాగే ఈ రోజు కూడా చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే ముందుకు అయితే రావడం జరిగింది అలాంటి టాప్ టెన్ మన టాలీవుడ్ సంబంధించి అప్డేట్స్ మీ అయితే రావడం జరిగింది ఖచ్చితంగా వీడియో వరకు అయితే చూడండి అలాగే ఛానల్ ఎవరైనా కొత్త విజిట్ చేసినట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్లాకన్ అయితే ఆన్లో పెట్టుకోండి సో ముందుగా మన రాజమౌళి గారు అలాగే మహేష్ బాబు గారు కలిసి తీస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అన్నమాట ఏంటంటే ప్రజెంట్ ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ రామోజీ ఫిలిం లో అయితే జరుగుతుంది రామోజీ ఫిల్మ్ లో ఏదైతే బనారస్ ఉంటుందో బనారస్ సంబంధించిన భారీ సెట్ ను అయితే వేయడం జరుగుతుంది సో ఈ సెట్ కాస్ట్ వచ్చేసి యాభై నుంచి అరవై కోట్లు అవుతుందంట అంటే మినిమం ఒక చిన్న సినిమాల బడ్జెట్ అనుకోవచ్చు ఒక ఐదారు చిన్న సినిమాల బడ్జెట్ కలిపి ఒక సెట్ వేయడం జరుగుతుంది సో నెక్స్ట్ షెడ్యూల్ అయితే కెన్యాలో పెట్టుకోవడం అయితే జరిగింది మన అందరికీ గుర్తుండే ఉంటుంది క్రిష్ సిరీస్ అనేది అంటే కోయి మిల్గా ఏదైతే గా సిరీస్ ఉందో ఆ తర్వాత క్రిష్షన్ రావడం జరిగింది సో కోయిల్గా తర్వాత క్రిష్ టు క్రిస్ త్రీ అలా సిరీస్ అయితే రావడం జరిగింది సో ప్రజెంట్ అయితే క్రిష్ ఫోర్ అయితే తిరిగి రాబోతుంది సో దాని షెడ్యూల్ ప్రజెంట్ షూటింగ్ అయితే అవుతుంది సో దానికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి ఏంటంటే క్రిష్ ఫోర్ లో రితు తో పాటు తిరిగి ప్రీతి జంట కోయి మిల్గా లో ప్రీతి జంట ఉంది కదా తిరిగి ప్రీతి జంట అయితే తిరిగి క్రిష్ ఫోర్ లో చేయడం జరుగుతుంది అలాగే నోరా ఫహితి కూడా ఇందులో యాక్ట్ చేయడం జరుగుతుంది ఆమె నెగిటివ్ రోల్ అని చెప్పడం జరుగుతుంది అయితే ఇక్కడ ప్రీతి జంట తిరిగి ఎలా వస్తుంది అంటే క్రిష్ ఫోర్ అనేది టైం ట్రావెల్ కి సంబంధించిన సినిమా అని చెప్పి చెప్పడం జరుగుతుంది అంటే తిరిగి గా ఏదైతే ఉందో ఆ కాలానికి అయితే తిరిగి రీతికృష్ణ వెళ్ళబోతున్నారని చెప్పి తిరిగి ప్రీతి జంటైతే సినిమాకి అయితే తీసుకోవడం జరిగింది నెక్స్ట్ వచ్చేసి మన ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే ప్రెంట్ అయిన అట్లీ గారితో ఒక మూవీ అయితే తీయడం జరుగుతుంది అని దీపావళి హీరోయిన్ సో ఆ మూవీకి సంబంధించి చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది ఆ మూవీని ఎలా అంటే ఒక అవతారకు సంబంధించిన మూవీస్ లో అయితే ఇప్పటివరకు ఇండియాలో ఏ మూవీస్ కూడా తీయని విధంగా అయితే స్తున్నామని చెప్పి అట్లీ గారు అయితే చెప్పడం జరిగింది కాకపోతే ఇంకా ఇంకో అప్డేట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏం రావడం జరిగింది ఈ స్టోరీ ఏదైతే విన్నాక ఒక హాలీవుడ్ కి సంబంధించిన యాక్టర్ అయితే ఈ సినిమాలో చేయడానికి అయితే ఇష్టంగా మొగ్గు చూపడం జరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది అతను ఎవరు కాదు విల్ స్మిత్ సో విల్ స్మిత్ ఈ సినిమాకి తీసుకునే అవకాశం ఉంది అని చెప్పి అతని స్టోరీ పైన ఇంట్రెస్ట్ గా ఉన్నాడని చెప్పి మూవీ టీం నుంచి అయితే ఒక న్యూస్ అయితే బయటకు రావడం జరుగుతుంది ఒకవేళ విల్ స్మిత్ గానీ ఈ సినిమాలో పార్ట్ అయితే ఖచ్చితంగా ఇది ప్యాన్ ఇండియా సినిమా కాదు ఏకంగా ప్యాన్ వరల్డ్ సినిమాగా అయితే అయిపోతుంది అలాగే నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి కూడా అల్లు అర్జున్ గారి గురించి సో అల్లు అర్జున్ గారు రీసెంట్ గా బెసల్ జోసఫ్ తో ఒక కథ మీద అయితే డిస్కషన్ అయితే జరుగుతుంది సో ముందుగా బెసల్ జోసఫ్ సంబంధించి అది ఒక శక్తిమాన్ సంబంధించిన సినిమా అర్జున్ ఆలోచనగా చేయబోతున్నారని చెప్పి రూమర్స్ అయితే బయటకు రావడం జరిగింది సో ఫైనల్ గా దానికి బెసల్ జోసఫ్ అయితే ఎండ్ కార్డ్ పెట్టడం జరిగింది ఏంటంటే అదొక సూపర్ హీరోకి సంబంధించిన సినిమానే కానీ శక్తి మాన్కి సంబంధించిన కాదు అని చెప్పి బెసల్ జోసఫ్ అయితే చెప్పడం జరిగింది సో ఈ సినిమా పట్టాలెక్కిన తర్వాత నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి కన్నప్ప గురించి సో కన్నప్పకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ఈ మంత్ ట్వంటీ వన్ హైదరాబాద్ లో అయితే చాలా గ్రాండ్ గా అయితే ప్లాన్ చేయడం జరుగుతుంది సో దీంట్లో ఎవరెవరైతే హీరోలు యాక్ట్ చేయడం జరిగిందో వాళ్ళందరూ కూడా ఆ కి రావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది అమీర్ ఖాన్ గారు నటించిన సితారే జమీన్స్ మూవీ అయితే థియేటర్ లోకి అయితే రావడం జరుగుతుంది సో దీనికి సంబంధించి ఏదైతే డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ ఉంటాయో ఒక సంస్థ దాదాపు నూట ఇరవై కోట్లకు అయితే సిద్ధపడడం జరిగిందంట కానీ అమీర్ ఖాన్ గారు దానికి రిజెక్ట్ చేయడం జరిగింది నా సినిమాని ప్రేక్షకులు థియేటర్ లోనే చూడాలి అని చెప్పి ఆయన ఒక తీసుకోవడం జరిగింది అని చెప్పడం జరుగుతుంది కానీ నూట ఇరవై కోట్ల ఆఫర్ ని నాకు తెలిసి ఎవరు వదురుకోరు ఇక్కడ ఖచ్చితంగా ఏదో గ్యామ్లింగ్ జరుగుతుంది అని చెప్పి అర్థమవుతుంది ఏదైతే లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ లో కూలీ సినిమా రాబోతుందో రజనీకాంత్ హీరోగా అలాగే నాగార్జున గారు నెగిటివ్ రోల్ లో అయితే ఈ సినిమాలో అయితే కనిపించడం జరుగుతుంది అయితే ఈ సినిమాకి సంబంధించి ఇంకో ఇంపార్టెంట్ అప్డేట్ కూడా బయటకు రావడం జరిగింది ఈ సినిమాలో క్లైమాక్స్ ఎండింగ్ లో ఎవరైతే అమీర్ ఖాన్ ఉన్నారో అమీర్ ఖాన్ అయితే ఈ సినిమా క్లైమాక్స్ ఎండింగ్ లో ఒక ఇంపార్టెంట్ రోల్ అయితే చేబోతున్నాడంట చిన్న రోలే కానీ చాలా ఇంపాక్ట్ ఉంటుంది అని చెప్పి అమీర్ ఖాన్ గారు అయితే చెప్పడం జరుగుతుంది సో బేసిక్ గా ఏంటంటే రీసెంట్ గా మన లోకేష్ కనకరాజు అమీర్ ఖాన్ గారికి ఒక కథను కూడా వినిపించడం జరిగిందంట సో అది రెండు వేల ఇరవై లో పట్టాలెక్కే అవకాశం ఉంది అది కూడా ఒక సూపర్ హీరో కి సంబంధించిన స్టోరీనే కాబట్టి సో ముందులో ఇందులో పాటు కావడం జరుగుతుంది ఒకవేళ కూలికి సంబంధించిన సీక్వెల్ ఉంటే మరి అందులో కూడా అమీర్ ఖాన్ గారు పాట్ అవుతారా లేదా అని చూడాలి ఎలాగో ఇక్కడ కూలీ సినిమా గురించి టాపిక్ వచ్చింది కాబట్టి దీని గురించి ఇంకో అప్డేట్ కూడా ఉంది ఏంటంటే కూలీ సినిమాని మేకర్స్ అయితే ఆగస్ట్ పద్నాలుగో తారీఖు రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది అలాగే ఆగస్ట్ పద్నాలుగు తారీఖు ఇంకో పెద్ద సినిమా కూడా రిలీజ్ ఉంది అదే మన ఎన్టీఆర్ గారు రుతికృష్ణ గారు నటిస్తున్న వార్ టూ సినిమా సో ఈ రెండు సినిమాలు ఆగస్ట్ ఫోర్టీన్ అయితే లాక్ చేసుకోవడం జరిగింది కానీ రెండు ప్యాన్ ఇండియా సినిమాలు అలాగే రెండు సినిమాల్లో కూడా సౌత్ కి సంబంధించి ఉన్నారు నార్త్ కి సంబంధించి ఉన్నారు కాబట్టి రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయితే ఖచ్చితంగా ఏవైతే ఆ సినిమాకి బడ్జెట్ పెట్టడం జరిగిందో ఆ బడ్జెట్ అనేది వసూలు చేయలేకపోతుంది మొదటి రోజు ఏవైతే ఓపెనింగ్స్ రావడం జరుగుతుందో ఆ ఓపెనింగ్స్ అనేది ఖచ్చితంగా తగ్గిపోవడం జరుగుతుంది నెక్స్ట్ అప్డేట్ అలాగే ఫైనల్ అప్డేట్ వచ్చేసి మన డైనాసర్ ప్రభాస్ గారు గురించి అనమాట సో ప్రభాస్ రీసెంట్ గా రాజ్యసభ సంబంధించిన ట్రైలర్ రిలీజ్ కావడం జరిగింది మనందరికి తెలిసిన విషయమే అండ్ డిసెంబర్ ఐదో తారీఖున ఆ సినిమా ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది కాకపోతే ఈ సినిమా ఒక రికార్డ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది ఏంటంటే సో ఇప్పటి వరకు ప్రపంచంలో వేసిన సెట్ లార్జెస్ సెట్ గా అయితే రాజాసభకు సంబంధించిన ఏదైతే మహాల్ ఉందో ఆ ఒక రికార్డ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది సో ఈ సెట్ ని దాదాపు పన్నెండు వందల మంది వర్కర్స్ నాలుగు నెలలు కష్టపడి వేయడం జరిగిందంట అలాగే దీని స్కొర్ ఫీట్ వచ్చేసి నలభై నాలుగు వేల రెండు వందల యాభై ఆరు స్కొర్ ఫీట్స్ అంట సో ఇది ఇప్పటివరకు ఏదైతే వరల్డ్ లో సెట్ అయ్యడం జరిగిందో ఇదే లార్జెస్ సెట్ అనమాట సో ఫైనల్ గా ఇవ్వనమాట ఈ రోజు టాప్ టెన్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ రేపు మరిన్ని అప్డేట్స్ మళ్ళీ కలుసుకుందాం సో చాలా కొంత విజిట్ చేస్తున్న చాలా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్లైన్ అయితే ఆన్లో పెట్టుకోండి